నిన్న మొన్నటి వరకు జనసేనలో కీలక నేతగా ఉన్నారు పోతిన మహేష్. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైసీపీలో చేరిపోయారు. వైసీపీలో పోతిన మహేష్ చేరడం ఎంతవరకు జనసేన పార్టీకి ఒక ఊహించని దెబ్బ తగిలింది అనుకోవాలి. అదే నేపథ్యంలో వైసీపీకి కలిసి వచ్చేది ఏంటి? ఇప్పటికే ఆయనకి అవనిగడ్డ సీటు కేటాయిస్తారనో, లేదంటే అవసరమైతే విజయవాడ వెస్ట్ సీట్ కూడా ఆయనకి ఇచ్చే అవకాశం ఉంటుంది, బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి అనేది ఒక ప్రచారం అయితే జరుగుతుంది. ఏ ఉద్దేశంతో ఆయన వైసీపీలో చేరారు అనేది, దానివల్ల వైసీపీకి ప్రయోజనమా, ఆయన రాజకీయ భవిష్యత్తుకి ఎంతవరకు లాభం తెచ్చిపెడుతుంది వైసీపీలో చేరడం, ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఎలా చూడాలి పోతిన మహేష్ ముందు నుంచి అనుకున్నదే, కాకపోతే ఇంత సడన్గా ఆయన చేరిపోతారు ఇంత తక్కువ టైంలో అనుకోలేదు. ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఆయన నిరాహార దీక్ష చేసినప్పుడు కూడా నేను పవన్ కళ్యాణ్ వెంటే ఉంటాను, సీట్ ఇచ్చిన ఇవ్వకపోయినా అన్నది. కానీ ఇంక లాస్ట్లో ఆయన వెక్స్ అయిపోయారు, కనీసం ఆయన పిలవలేదు, కనీసం మాట్లాడలేదు, బుజ్జగించలేదు అనేది. ఆయన రాజకీయ భవితవ్యానికి ఒక సరైన బాట వేసుకున్నారు అనుకోవాలా, ఒక రాజకీయ స్టెప్ అందరి నాయకుల్లాగా ఆయన కూడా చూడాలా?
లేదు, రాజకీయ స్టెప్ ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకుని వెళ్ళాడు. ఇప్పుడు జనసేనని తొందరగా ఆయన ఇండివిజువల్ డెసిషన్స్ తీసుకోలేడు, డిపెండబుల్ ఆయన.
అవును.
చంద్రబాబు చెప్తే ఆ సలహాల మేరకు నడవగలుగుతాడు కానీ మోడీ చెప్తే పాటిద్దాం, చంద్రబాబు చెప్తే పాటిద్దాం అనుకుంటాడు తప్పించి సొంతగా ఎదిగే ఆలోచన లేదు, పార్టీని ఎదిగించే ఆలోచన లేదు.
అవును.
10 ఏళ్లలో పార్టీని సంస్థాగతంగానే తయారు చేసుకోలేకపోయాడు ఆయన. ప్లస్ ఫ్యూచర్లో కూడా చేసుకుంటారని ఏం లేదు. ఏమన్నా తెలుగుదేశం జనసేన బీజేపీ కూడా అధికారంలోకి వస్తే అప్పుడు ఏవో 4 పోస్టులు ఇప్పించుకుంటే అదే లెక్క అనుకుంటున్నాడు కానీ సంస్థాగతంగా చెయ్యాలని అనుకోవట్లేదు. కాబట్టి ఇక అందులో ఫ్యూచర్ ఉంటుంది అనుకుంటే భ్రమే. ఇంకోటి ఏంటంటే మనస్ఫూర్తిగా పనిచేసినోడు ఎవరికి అక్కడ ఫ్యూచర్ లేదు.
అదే.
గట్టిగా అయితే గీతే వచ్చినటువంటి ముగ్గురు నలుగురిలో కూడా ఫుల్లీ సాటిస్ఫాక్షన్ ఉంటే గెలితే బుల్లిశెట్టి శ్రీనివాస్కి ఒక్కడికి ఉండి ఉంటుంది, వచ్చింది కాబట్టి.
ఆయనకి సీట్ వచ్చింది కాబట్టి.
మిగతాది పంత నానాజీ ఇట్లాంటి వాళ్ళది ఏం సహకరిస్తారు అక్కడ బేసిక్గా ఈయన నుంచి, పవన్ కళ్యాణ్ నుంచి?
అదే అదే వాళ్ళకి వచ్చినాయి.
వాళ్ళు ఈయన పేరుతో సక్సెస్ అవుతుంటారు అంతే.
అవును.
ఇప్పుడు పంచకర్ల సందీప్, పంచకర్ల రమేష్కి ఇచ్చారు, సందీప్కి లేదు.
అవును.
అసలు కష్టపడ్డటువంటి వాడు సందీప్, బయట నుంచి వచ్చిన రమేష్.
అప్పటికప్పుడు వచ్చాడు ఆయన.
ఇట్లాంటివన్నీ కూడా సహజంగా ఇక దాన్ని ఆయన నమ్ముకుంటే ఆయన చిట్ట చివరికి తెలుగుదేశం పార్టీ వాళ్ళకి లేకపోతే వాళ్ళ రేపు ఇంకో పార్టీకో కొలైడ్ అవుతూ మిగిలింది మనల్ని అంటూ అసలు పట్టించుకోడు అనేటువంటి విషయం అర్థమైపోయింది. లీడర్లు అనేవాళ్ళు ఉండాలి. ఆయన వ్యూహం ఏంటంటే ఆయన ఏం చెప్తే అదే వ్యూహం. వ్యూహం అంటే ఇవాళ కాకపోతే రేపు పార్టీ ఎదుగుదల. ఆయన వ్యూహం ఏంటంటే 10 ఏళ్ల తర్వాత కూడా పార్టీ ఎక్కడ ఉందనేది ఆలోచించుకోవాల్సిన వ్యూహం. కాబట్టి ఇప్పుడు ఇంకా ఆయన నమ్ముకునే కంటే చావో రేవో తేల్చుకోవడానికి ఒకటి ప్రిపేర్డు. రెండవది కుల సమీకరణాలని ఎక్కువగా బీసీ సమీకరణాలని మార్కెట్ చేస్తున్నది వైసీపీ.
రెడ్డి సామాజిక వర్గం అంటే దాన్ని ఏమంటామంటే మనం ఒక పొలిటికల్ రెవల్యూషన్. అది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రెడ్డి రాజకీయం నడుపుతా ఎస్సీ ఎస్టీల తర్వాత రెడ్లు, అదే ఫస్ట్ రెడ్లు, దాని తర్వాత ఎస్సీ ఎస్టీలు, అది రిజర్వ్డ్ సీట్లు, మిగతా భిక్షం వేసినట్టుగా అన్నటువంటి రూట్లో 1956లో ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పటి నుంచి ఉన్నటువంటి సిచ్యుయేషన్ని మొట్టమొదటిసారి మార్చిన వాడు 82లో పార్టీ పెట్టి 83లో అధికారంలోకి వచ్చిన ఎన్టీ రామారావు. అంతకుముందు రానటువంటి సామాజిక వర్గాల వాళ్ళందరికీ తీసుకొచ్చి ఇచ్చుకొచ్చారు. అప్పుడే కదా ఒక గాలిముద్దు కృష్ణనాయుడు, బొజ్జల గోపాలకృష్ణారెడ్లు ఇట్లాంటి, సరే కమ్మ సామాజిక వర్గం నుంచి గోరంట్ల బుచ్చి చౌదరులు ఈ పక్కన పెట్టేసాయి, మిగతాదంతా బీసీ నాయకులు అనేక మంది, అట్లాగే ఎస్సీ నాయకులు మోత్కుపల్లి నరసింహులు లాంటి వాళ్ళు, లేకపోతే తలసాని శ్రీనివాస్ యాదవ్ లాంటి వాళ్ళు, కేసీఆర్ లాంటి వాళ్ళు, ఏ ఏ వర్గాలైతే రాజ్యాధికారానికి దూరంగా ఉన్న వర్గాలు తొలిసారి ఒక రాజకీయ విప్లవం తీసుకొచ్చి వాళ్ళందరినీ రాజకీయాల్లోకి తీసుకురావడం, అందులో డబ్బున్నోడని కాదు ఆ రోజున ఆయన పట్టుకొచ్చింది.
అవును.
ఆ సామాజిక వర్గం వాడు నన్ను చూసి ఓటేయండి, వాళ్ళు మీ సామాజిక వర్గంతో పాటుగా రాష్ట్రానికి మంచి చేస్తారని చెప్పి తీసుకొచ్చాడు. అప్పుడు కొత్త వాళ్ళు వాళ్ళందరూ కూడా, పాత వాళ్ళు మేబీ 5% ఉంటారేమో 83లో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసిన వాళ్ళు. 95% మంది కొత్త వాళ్ళే గెలిచారు కదా, 85లో మళ్ళీ గెలిచారు కదా.
అవును.
అలాంటి సిచ్యుయేషన్ తర్వాత మళ్ళీ ఒక పొలిటికల్ రెవల్యూషన్ తీసుకొచ్చినటువంటిది జగన్మోహన్ రెడ్డి. ఎట్లాగా రెడ్డి పార్టీగా ముద్రపడ్డటువంటి పార్టీని సీట్లు 49 రెడ్లకు ఇచ్చారు, 48 బీసీలకు ఇచ్చారు. అంటే రెడ్లతో సమానంగా దాదాపుగా బీసీలకు ఇచ్చారు, ఒక్క సీటు తక్కువ. 49 ఏళ్ళకి ఇస్తే 48 ఏళ్ళకి ఇచ్చారు.
అవును.
తద్వారా బీసీలకి హై ప్రయారిటీ. ఇది తెలుగుదేశం వల్ల కూడా కాలేదు కదా, ఇద్దరు కలిపి ముగ్గురు కలిపి 38 ఇచ్చినట్టున్నారు, ముగ్గురు కలిపితే 38 ఇచ్చారు, ఒక్క వైసీపీ 48 ఇచ్చింది.
అవును.
అట్లాగే రెండవది కాపు సామాజిక వర్గ ఈక్వేషన్, ముగ్గురు కలిస్తే 18 ఇచ్చారు, వీళ్ళు ఒక్కళ్ళే 28 ఇచ్చారు. అంటే ఏ వర్గాలకైతే రాజ్యాధికారం దూరం అయిందని సుదీర్ఘకాలం నుంచి ఫీలింగ్ ఉందో వాళ్ళకి ప్రయారిటీ అన్నటువంటిది జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నాడు. అది ఇక్కడ వీళ్ళ వల్ల కావట్ల. ఇప్పుడు బీసీ సామాజిక వర్గం వాళ్ళు ఎక్కువగా కాపు సామాజిక వర్గం వాళ్ళు వైసీపీకి టర్న్ అవ్వడానికి ఇంతవరకు ఏంటంటే పవన్ కళ్యాణ్ ఉన్నాడు కాబట్టి మనకి ఫ్యూచర్ అనుకున్నా. తీరా చూస్తే పవన్ కళ్యాణ్ కాపులకే అన్యాయం జరిగింది పవన్ వల్ల. ఎందుకని పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే తెలుగుదేశంతో కలిసి కూటమి కట్టాక పవన్ కళ్యాణ్ ఇస్తాడని మిగతా ఇద్దరు వదిలేశారు. భారతీయ జనతా పార్టీ జీవితంలో ఒక్క కాపుకు కూడా సీట్ ఇవ్వని మొట్టమొదటిసారి, తెలుగుదేశం పార్టీ జీవితంలో కేవలం 8 మంది కాపులకే ఇచ్చింది మొట్టమొదటిసారి. పోనీ అట్లాగని చెప్పి చూస్తే ఈయన మొత్తం కలిపితే 9 మందికే ఇచ్చాడు,
మొత్తం అంతా కూటమి అంతా కలిపి, మూడు పార్టీలు కలిపి.
కూటమి అంతా కలిపి ఎట్లాగా ఇదివరకు ఎంతమంది ఉండేవాళ్ళు?
కమ్మ తర్వాత కాపు హైయెస్ట్ ఉండేవాళ్ళు, రెడ్డి దాదాపుగా దాంతో సమానంగా ఉండేవాళ్ళు. అట్లాంటి సిచ్యుయేషన్ నుంచి ఇది వచ్చింది. అదే ఇతను వచ్చేటప్పటికి పవన్ కళ్యాణ్ కాపులు ఓట్లు చీలుస్తాడేమో అని కాపులు అన్యాయం చేయలే, కాపులకి భారీగానే ఇచ్చాడు.
అవును. అవును.
దాని మూలంగా ఏమైపోయింది, గ్రౌండ్ లెవెల్లోకి వచ్చేటప్పటికి పబ్లిక్లో ఒక చర్చ నడుస్తుంది. ఇప్పుడు ఆయా వర్గాలు అతన్ని నమ్ముతున్నాయి. ఇప్పుడు కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు ఇప్పుడు ముద్రగడ, హరిరామ జోగయ్య, లేకపోతే కనుక ఇప్పుడు తాజాగా ముగ్గురు నలుగురు మారారు అట్నుంచి పార్టీలు మారినటువంటి వాళ్ళు జనసేన నుంచి.
అవును. అవును.
కాబట్టి వాళ్ళందరికీ ఏమనిపిస్తుంది, ఇతన్ని నమ్మితే ఏదో ఒక అవకాశం అంటూ వస్తుంది ఫ్యూచర్లో.
jagan నమ్మితే,
jagan నమ్మితే, పవన్ని నమ్మితే ఏముండదు, ఇంకో 10 ఏళ్ల పాటు వ్యూహం వ్యూహం అంటూనే తిప్పుతాడు. ఇంకేం జెండాలు పట్టుకోవాలి, ఇప్పటికే జెండాలన్నీ పట్టేసుకోవడం అయిపోయింది. మొదట బీజేపీ తెలుగుదేశం జెండాలు పట్టుకున్నారు, ఆ తర్వాత కమ్యూనిస్టులు బీఎస్పీ జెండా పట్టుకున్నారు, ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం జెండా పట్టుకుంటున్నారు. ఇంకా ఈ జెండాలు పట్టుకోవడం తప్పించి వాళ్ళ జెండాను పట్టుకుని గెలుచుకుందాం అనేటువంటి సిచ్యువేషన్ కనిపించట్లేదు.
అవును.
కాబట్టి ఏం చేయాలి, అందులో బీసీలకు అసలు కనిపించట్లా. ఇప్పుడు 21 సీట్లు తీసుకున్నటువంటి జనసేన బీసీలకు ఎన్ని ఇచ్చింది? 2. ఇంకెక్కడ సాధ్యం అవుతుంది?
అదే కదా.
రెండో పాయింట్, ఇప్పుడు వచ్చినటువంటి గొడవ ఏముంటుంది, రెండో ఇప్పుడు 4 అనుకుంటా. ఈ అతనేది అతను కాప పాలకొండ వచ్చినటువంటిది, పాలకొండ అవనిగడ్డ కొత్తగా ఇచ్చారు కదా ఇప్పుడు, కాపు ఈయన, అది పాలకొండ కూడా.
ఏ పంత అవును. అవనిగడ్డ ఈయన బుద్ధ మండలి బుద్ధప్రసాద్.
కాబట్టి టోటల్గా 2 నుంచి 4 అవుతుంది. అంతకు మించి అవకాశం దక్కట్లేదు. అదే దీంట్లో అయితే కనుక బీసీలకే నెక్స్ట్ రెడ్ల తర్వాత బీసీలకే హై ప్రయారిటీ ఇస్తున్నాడు ఇతను. కాబట్టి ఇతను లాంటి వాడికి ఒక అవకాశం. రెండోది ఏంటంటే ఇతను పార్టీని ఎందుకు నమ్ముకున్నాడు ప్రజారాజ్యాన్ని నిన్నాళ్ళు అంటే, ఇదే జనసేనని ప్రజారాజ్యంగా గెలుచున్న ఏరియా కాబట్టి.
అది అవును.
తీరా చూస్తే ఈ అది కాస్త తీసుకెళ్ళి అటుకెళ్ళిపోయింది.
ఖచ్చితంగా ఇస్తారు.
ఇప్పుడు వైసీపీలో అయితే ఒక ఛాయిస్ ఉంది ఇతనికి,
మైనార్టీ.
మైనారిటీ లేదా ఇంతకుముందు వైశ్యాస్కి ఇచ్చారు లాస్ట్ ట్రిప్, ఈ ట్రిప్ మైనారిటీకి ఇచ్చారు, రేపు నగరాలకు ఇవ్వచ్చు ఇంకోసారి.
అవునవును. యెస్. అంటే ఇప్పుడే మార్చే అవకాశం ఉందని కూడా.
ఇప్పుడేం మార్చరు నాకు తెలిసి, ఇప్పుడు మార్చరు, మైనారిటీ దశలు మార్చరు,
హుహు. హ్మ్. అదే పెద్ద సాహసం అవుతదా?
చేయరు.
అంటే మరి ఏ ఉద్దేశంతో చేరాడు ఈయన?
అదే ఫ్యూచర్. ఇంకా ఇట్లాగే నమ్ముకుంటే ఉండదు.
అంతే. హ్మ్. అంటే అలా అయినా ఇంకా 5 ఏళ్ళు వెయిట్ చేయాలి కదా!
ఇంకో ఎందుకు రేపు ఏవో పదవులు వస్తాయి కదా, కార్పొరేషన్ పదవులు అయ్యి, ఇంకోటి ఒక లైఫ్ ఉంటుంది, సెక్యూరిటీ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు బీసీ కార్పొరేషన్లు ఉన్నాయి, అవి ఉంటాయి కదా ఏదో ఒకటి.
అవును. హ్మ్. హ్మ్.
లేదా ఇప్పుడు మేయర్ది టర్మ్ అయిపోతుంది నెక్స్ట్ ట్రిప్,
హ్మ్.
నగరాలకు ఇచ్చారు కదా ఈ దఫా మేయరు, నెక్స్ట్ ట్రిప్కి వచ్చేటప్పటికి అప్పుడు ఆ ప్లేస్ కాదనుకున్నప్పుడు ఇతనికి ఇవ్వచ్చు మేయర్ చాయిస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు అనుకోండి ఎమ్మెల్సీ ఇవ్వచ్చు కదా.
హ్మ్. మొదటి నుంచి పవన్ కళ్యాణ్ వెనకాలన్న నాయకుల్లో, వ్యక్తుల్లో ఈయన ఒకడు పోతిన మహేష్. ఎందుకంటే ప్రజారాజ్యం పార్టీ అప్పుడు తర్వాత పవన్ కళ్యాణ్ మీద అభిమానం కానివ్వండి ఏదో ఒకటి. ఈయన నిన్న మాట్లాడిన మాటలు చూస్తే ఆయన లక్కీ నెంబరు 32 సీట్లు అయితే మనకు కన్ఫామ్ అని చెప్పి ఇంటర్నల్గా మాకు చెప్పారు. అంటే ముందు 36 అన్నారు, తర్వాత 32, 3, 2, 5 పవన్ కళ్యాణ్ లక్కీ నెంబర్. అక్కడైతే మనం స్టిక్ ఆన్ అయ్యి ఉంటాం, సీట్లు వచ్చేస్తే అన్నీ చెప్పి దాన్ని 24 వరకు తీసుకురావడం, తర్వాత మనకు తెలిసిందే వచ్చిన 2 సీట్లు మళ్ళీ త్యాగం చేయడం, ఎంత దిగజారాల్సిన పరిస్థితి వచ్చింది అని చెప్పి ఆయన మాట్లాడడం. అంటే లోపల జన సైనికులు ఎంతగా కన్విన్స్ చేశారు పవన్ కళ్యాణ్ గారు అనేది ఏ అవసరం కోసం చేసి ఉంటారు అంతగా?
అంటే ఆయన చెప్పినటువంటిది వీళ్ళు అర్థం చేసుకోవడంలో పొరపాటు, కానీ ఆయన దాంట్లో తప్పేం లేదు. ఆయన వ్యూహమే, ఆయన కరెక్ట్గానే ఉన్నారు.
ఆయన కరెక్ట్ గానే ఉన్నారా? ఆయన కరెక్ట్ గానే
కరెక్ట్గా ఆయన నమ్ముకున్న వాళ్ళు ఐదుగురికే ఇచ్చారు. ఆయన నమ్ముకున్నటువంటి ఐదు కదా, ఐదుకి ఇచ్చారు కదా.
ఆహా. ఆయన లక్కీ నెంబర్ అలా సెట్ అయింది, అలా సెట్ అయింది.
ఇప్పుడు ఆయన ఇచ్చినటువంటి వాళ్ళల్లో నాదెండ్ల మనోహర్ ఒకడు, ఆయన నమ్ముకున్నటువంటి వాడు.
నాదెండ్ల మనోహర్,
తర్వాత అతని పేరేంటి, కందుల దుర్గేష్ కూడా అన్యాయమే కదా, పార్టీ వ్యక్తే, కానీ ఆయన కోరుకున్నది ఇవ్వలేదు కదా.
కందుల దుర్గేష్, అంటే ఆయన ఆ పార్టీ వ్యక్తే కదా. అదే కోరుకున్నది ఇవ్వలేదు, కానీ జన సైనికుడే
నేను అన్నది కోరుకున్నది జరిగినటువంటి వాళ్ళల్లో పంతం నానాజీ, ఇతను అంటే జనసేనలో ఈయన నమ్ముకున్నటువంటి వాళ్ళు బలమైన సీటు అన్నటువంటి వాళ్ళు ఒక ఐదుగురే కనబడుతున్నారు ఈయనతో కలిపి.
పంతం నానాజీ కాకినాడ. అదే ఈయనతో కలిపి.
కాబట్టి ఆయన లక్కీ నెంబర్ ఆయన కరెక్ట్గానే ఉన్నాడు, మిగతాది బోనస్ అనుకున్నాడు.
అదే.
ఇప్పుడు అందుకనే ఫస్ట్ 24 తీసుకున్నప్పుడు 20 అక్కడ అదే అన్నారనమాట, ఈయంది పోను 5 అని, అంటే ఈయంది పక్కన పెడితే 2 + 4 6, ఈయనది పక్కన పెడితే 5 అని లెక్కేసుకున్నాడు.
అవును. అవును.
మరి అదేం విచిత్రం అర్థం కాదు పాప, సంఖ్యాశాస్త్రం వాళ్ళకు కూడా గందరగోళం అది. కాబట్టి ఒకటేంటంటే ఆయన చాలా క్లియర్గా ఉన్నాడండి. ఒక్కొక్కడు ఒక్కొక్క పార్టీ పెట్టేటటువంటి దాంట్లో ఒక రూల్ ఉంటుంది, ఒక కాన్సెప్ట్ ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కాంగ్రెస్ పార్టీని దాన్ని ఏమంటారు, కాంగ్రెస్ హటావో దేశ్కి బచావో, ఇది బీజేపీ నినాదం.
అవును అవును.
ఇప్పుడు మోడీ అనేటువంటి వాడిని దేశం నుంచి తరిమేయాలా, మా కోటేయండి అన్నటువంటిది వీళ్ళ నినాదం. అలా కాకుండా ఫ్రమ్ the beginning party పెట్టినటువంటి అప్పటి నుంచి కూడా jagan అధికారంలో కూడా రాకూడదని పార్టీ పెట్టడం, jagan అధికారంలోకి రానియకుండా చూడటం కోసం ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేల్చడం కోసం పార్టీని తెలుగుదేశంకి వ్యతిరేకంగా అంటూ నటింపజేసి అటు కమ్యూనిస్టులతో బీఎస్పీతో ఒత్తు పెట్టుకోవడం, ఇప్పుడేమో ఎక్కినోడి దించేస్తానంటాం, నెక్స్ట్ పైన మళ్ళీ jagan ఎక్కడ వస్తాడో కాబట్టి రానియనని చెప్పడం. అంటే jagan కోసమే పార్టీ పెట్టడం అది మనకు కనబడేది కాదు. అసలు దాని వెనకాల ఉన్న లాజిక్ ఏం కనబడుతుంది, చంద్రబాబు కోసం పార్టీ పెట్టి చంద్రబాబుకి నష్టం జరుగుతుంది అనుకున్నప్పుడు దానికోసం ఈయనే చంద్రబాబుని ద్వేషిస్తాడు. అదేదో ప్రభాస్ సినిమాలో గనక విలన్ తన విలన్ని సృష్టించుకున్నట్టు, అట్లాగే చంద్రబాబుకి డైరెక్ట్గా నష్టం అవుతుంది అనుకున్నప్పుడు ఈయనే వెళ్ళిపోయి సపోర్ట్ చేస్తారు.
అదే అదే.
అట్లాగా భారతదేశ చరిత్రలో ఒక వ్యక్తిని అధికారంలోకి రావడానికి ఇంకొక వ్యక్తిని అధికారంలోకి రానియకుండా ఉండటం కోసం పార్టీ పెట్టి నడుపుతున్నటువంటి రికార్డు ఒక పవన్ కళ్యాణ్ది అవుతుంది
సుజనా చౌదరికి ఒక బీభత్సమైన థ్రెట్ స్టార్ట్ అయిపోయింది అని అనుకోవచ్చా?
ఖచ్చితంగా. ఎందుకంటే విజయవాడ వెస్ట్కి సంబంధించి ఇక ఆయన డబ్బు పనిచేయాలి అంతే. ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి సింబాలిక్గా అక్కడ తక్కువ ఆదరణ ఉంటుంది.
అదే.
రెండవది వచ్చేటప్పటికి ఇప్పుడు తెలుగుదేశంలో ఉన్నటువంటి బుద్ధా వెంకన్నలు అదే అనేది ఇప్పుడు ఆ బుద్ధా వెంకన్నలో నాగుల మీరాలకి అంత సీన్ ఉంటే వాళ్లే గెలిచేవాళ్ళు.
అంటే భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఆయన చూడరేమో ఫస్ట్ పాయింట్, టీడీపీ అభ్యర్థిగానే చూస్తారు. బీజేపీ
ఏనాడు గెలవలేదు తెలుగుదేశం అక్కడ.
అంటే వాళ్ళ సపోర్ట్ ఉంటదిగా సుజనా చౌదరికి.
తెలుగుదేశం జీవితంలో అదే అసలు వాళ్ళే గెలవనప్పుడు వాళ్ళ సపోర్ట్ ఈయన గెలిచేది ఏంది?
అంటే వాళ్ళు కూడా ఆ సీట్ అడిగారు కదా, ఆ సీట్ మాకు కావాలి మాకు కావాలి.
నేను అనేది అసలు ముందు వాళ్ళు గెలవగలిగిన వాళ్ళు ఈయనకి సపోర్ట్ చేస్తే ఒక ఎత్తు, వాళ్ళకే గెలిచే సీన్ లేనప్పుడు ఈయనకి సపోర్ట్ ఇచ్చేది ఏంటి? 83లో ఒక్కసారి గెలిచింది అక్కడ, అది కూడా ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి జయ సూర్యన ఉంది సంథింగ్
ఏంటి బీజేపీ?
తెలుగుదేశం. 83లో ఒక్కసారి గెలిచింది, ఎస్సీ సామాజిక వర్గం ఆయన గెలిచాడు అక్కడి నుంచి.
ఓకే. పిఆర్పి కూడా గెలిచినట్టుంది కదా.
పిఆర్పి మధ్యలో గెలిచింది, సిపి అది ఎప్పుడు అంటే నేను అనేది తెలుగుదేశానికి సీన్ లేదు అక్కడ.
ఓకే. తెలుగుదేశానికి లేదు.
అట్లాంటప్పుడు ఇంకా తెలుగుదేశం అభ్యర్థిగా అనేది ఒక మైనస్, ఆయన తెలుగుదేశం నాయకుడిగానే చూస్తున్నారు ఇప్పటికైనా.
అదే అంటున్నాను.
రెండోది భారతీయ జనతా పార్టీకి అక్కడ ఉన్నటువంటి పట్టు ఒక్క 8వ డివిజన్, నేను ఇంతకుముందు కూడా చెప్పా, 8వ డివిజన్లో కార్పొరేటర్ 20 సంవత్సరాలు గెలిచింది ఆవిడ 4 టర్మ్లు. ఆ ఒక్క చోట తప్పించి పట్టు ఉండేది కాదు. అది తప్పి ఈ రెండే అక్కడ ఫినామినా. ఇంకోటి ఇప్పుడు వచ్చేటప్పటికి అవతల ముస్లిం సామాజిక వర్గాన్ని తీసుకున్నారు, ఇప్పుడు నగరాలు యాడ్ అయ్యారు.
అవును. అదే అంటున్నాను.
అసలే నగరాలు మొన్న మేయర్ రావడం ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఇతను అంటే వెల్లంపల్లి లాస్ట్ ట్రిప్ గెలిచింది.
మొన్న వెల్లంపల్లి గెలిచింది.
అక్కడ వైఎస్ఆర్ ఆల్రెడీ వీళ్ళకి సపోర్ట్గానే ఉన్నారు వైసీపీకి, అందువల్లనే అక్కడ ఉపయోగపడింది.
అవును.
ఇప్పుడు ఆ వైశ్యాసిని ఇటుకి తీసుకురావడానికి ఆ డూండి అనే కుర్రోడితో ప్రయత్నిస్తున్నారు తెలుగుదేశం వాళ్ళు. ఇది ప్రస్తుతం కనబడుతుంది.
కానీ వైసీపీ కరెక్ట్ స్టెప్ ఏనా? అంటే మైనార్టీని అక్కడ పెట్టడం, ఆసిఫ్ ఖాన్ అనే వ్యక్తిని అక్కడ పెట్టడం, ఈ సమీకరణాల్లో, ఈ కుల సమీకరణాల్లో
అంటే ఇక అక్కడ వైసీపీకి అదే ప్రధాన సమీకరణం. అక్కడ మొట్టమొదటి నుంచి అక్కడ ముస్లింని పెట్టిన ప్రతిసారి గెలుస్తూ వచ్చారు. బేగు తెలుగుదేశం పార్టీ తరఫున బేగ్ పోటీ చేసినప్పుడు జలీల్ ఖాన్ అవతల ఉన్నాడు కాబట్టి గెలిచాడు.
కాకపోతే అప్పుడు ఆయన టీడీపీలో లేనట్టున్నారు కదా, వైసీపీ నుంచి గెలిచారు.
అదే అనేది నేను అనేది అక్కడ ఎప్పుడు ముస్లిమే గెలుస్తున్నారు. తెలుగుదేశం ముస్లిం గెలవాల, తెలుగుదేశం ముస్లిం అయిన నాగుల మీరా గెలవాలి అక్కడ. తెలుగుదేశం తరఫున బేగును పెట్టినప్పుడు గెలవాల, కాంగ్రెస్ ముస్లిం గెలుస్తూ వచ్చారు. అక్కడ ఏంటంటే ఎప్పుడు ఎందుకనో కానీ అది యాంటీ టీడీపీ అట్మాస్ఫియర్ ఎక్కువ వెస్ట్లో, అది ఎందుకనో తెలియదు.
వెస్ట్లో.
అది ఫ్రమ్ the beginning కూడా ఉంటారు, దానికంటూ స్థిర ఓటర్లు ఉంటారు, కానీ గెలుపు అవకాశాలు తక్కువ ఉన్నాయి. దానికి
కానీ కూటమి ఎలాగ డేర్ చేసి కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని అక్కడ నిలబెట్టింది?
అక్కడ చాలా చేశారండి పాపం ఈసారి. అక్కడ శ్రీకాకుళం జిల్లాలో ఎచ్చెర్లలో తీసుకెళ్లి కమ్మకేవల అక్కడ ఎంతమంది ఉంటారు వాళ్ళు అంటే ఏదో కమ్మ సామాజిక వర్గం నుంచి బాగా ప్రెషర్ వచ్చినట్టుంది ఈసారి. ఏది తెలంగాణలో కూడా మనం శాంతం మునిగిపోయాము, ఇప్పుడు అవకాశాలు లేవు. ఆంధ్రలో ఎక్కువ అనేటప్పటికి దఫా 30 సీట్లకు పైగా తెలుగుదేశం ఇచ్చిందా కమ్మ సామాజిక వర్గానికి, జనసేన ఇచ్చిందా కమ్మకి, బీజేపీ మొత్తం ముగ్గురు డైరెక్ట్ కమ్మ, ముగ్గురు పరోక్ష కమ్మ, అంటే దాదాపు 39 మంది దాకా ఈ కూటమి ఇచ్చింది కమ్మ సామాజిక వర్గానికి, ప్రత్యక్షంగాను పరోక్షంగాను. అందులో ఇది ఒకటి సుజనా చౌదరి. సుజనా చౌదరి వచ్చేటప్పటికి అక్కడ ఏంటంటే ఇక కొత్త ప్లేసెస్ ఆక్యుపై చేయాలి. ఎందుకంటే రెండు రాష్ట్రాల్లో కలిపితే దగ్గర దగ్గరగా 50-60 మంది కమ్మ సామాజిక వర్గం వాళ్ళు ఉండేవాళ్ళు ఇదివరకు.
అది పోతా ఉంది. తెలంగాణలో ఇక లేనట్టే కదా, 5-6కు మించి లెక్కేసుకునే పరిస్థితి లేరు. అదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి శాంతం దెబ్బతిన్నటువంటి పరిస్థితి అవుతుంది. అందుకని ఇక ఆంధ్రాలోనే చంద్రబాబు మీద ఎక్కువ ప్రెషర్ పెట్టారు కమ్మ, అందుకని కూటమి తరపున ఎక్కువ కమ్మకి ఇచ్చేటటువంటి పని చేశారు.
అవనిగడ్డ సీటు కూడా ఇచ్చే అవకాశం ఉంది వైసీపీ ఈయనకి పోతిన మహేష్.
ఏముండదండి నాకు
అంటే ఇప్పుడు అక్కడ మండలి బుద్ధప్రసాద్కి ఇచ్చారు కాబట్టి కూటమి తరపుని, ఈయనైతే ఒక సరైన నాయకుడు, జనసేన నుంచి వెళ్ళిన వ్యక్తి కాబట్టి
ఇంకా నాకు తెలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మార్చదు. ఇంకోటి ఇతనికి అక్కడికి వెళ్తే సీనే ఉండదు.
సీట్లే మార్చ.
ఇక్కడ నగరాలు కదా, అక్కడే ఉంది అసలు.
అవును.
అవనిగడ్డలో నగరాలదే ఉంది అసలు. నగరాలు అనేటువంటి వాళ్ళు ఉత్తరాంధ్రలో ఉంటారు బలంగా.
అవును. మళ్ళీ
ఉత్తరాంధ్రలో హైయెస్ట్ ఉంటారు వాళ్ళు. ఒక్కో నియోజకవర్గానికి 20-30 వేల మంది ఉంటారు. విశాఖపట్నంలో నగరాలు మంచి బలమైనటువంటి సెగ్మెంట్ అన్నమాట.
ఓకే.
విజయనగరం ఎక్కువ. అక్కడ వాళ్ళకి ఇక్కడ వచ్చి సెటిల్ అయిన వాళ్ళు నగరాలు వీళ్ళు వలస వచ్చి సెటిల్ అయినటువంటి వాళ్ళు.
అదే వలస. అవును.
ఆ వర్గం ఇంకా ఎక్కడా లేదు పెద్దగా. కాబట్టి అక్కడికి అవనిగడ్డ అంటే కాపుని పెడితే కరెక్ట్, కానీ ఇప్పుడు అక్కడ ఇద్దరు కాపులే కదా, ఆ కాపుని తీసేసి నగరాలకు పెట్టి ఎందుకు చేయగలుచుకుంటాడు jagan?
అవును.
అసలు నాకు తెలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సీట్ల మార్పులు ఏం లేవు. వచ్చేవాళ్ళు ఎవరైనా సరే మీ భవిష్యత్తు చూస్తాను నేను, అది కూడా హామీ ఏమి ఇవ్వట్ల, ఎలాంటి హామీ లేకుండా రండి.
ఓకే.
వీళ్ళ నమ్మకం ఏంటంటే ఇక్కడ ఇంకా ఆప్షన్ లేదు, వీళ్ళు అధికారంలోకి వస్తారనుకుంటే ఆగుండేవాళ్ళు, వస్తారన్న నమ్మకం వాళ్ళకే ఉండట్లా. కాబట్టి అక్కడికి వెళ్తే ఏదో ఒకటి చూస్తాడు కదా అనేటువంటి నమ్మకంతో పోతున్నారు.
అవును. ఎన్నికల సమయంలో జనసేన ఒక మంచి నాయకుడిని వదులుకుందా అనుకోవచ్చా?
మనం అనకూడదు, అది వ్యూహం. అది వ్యూహంలో భాగంగా వదులుకున్నారు.
ఎందుకంటే ఆయన ఎందుకు అనాల్సి వస్తుందంటే ఆయన మాట నిన్న ఆయన బయటకు వచ్చిన తర్వాత మాట్లాడిన మాటలు, జనసేనలో జరిగిన అరాచకాలు కానీ ఆయన చాలా చెప్పారు అనుకోండి, అమ్మాయిల గురించి కానీ ఇంకోటి ఇంకోటి చాలా విషయాలు బయట పెడుతున్నారు.
ఒకటి ఇతను మాట్లాడే మాటల వలన జనసేన ఎంత డ్యామేజ్ జరుగుతుందో చూడాలి.
అదే అంటున్నాను.
అతను మాట్లాడడం అయితే నిన్న మాట్లాడాడు కానీ రోజు మాట్లాడతాడా చూడాలి.
అంటే మొన్నటి వరకు ఆ పార్టీని భుజాన్ని మోసుకున్న వ్యక్తి ఇప్పుడు మాట్లాడుతున్నారంటే కొంచెం ఆలోచిస్తారు కదా, చర్చిస్తారు కదా, నిజంగా జరిగి ఉంటది లోపల అనేది.
కొంచెం చర్చిస్తారు అంతే, అంతే.
రైట్, చూద్దాం. మొత్తానికి పోతిన మహేష్ మంచి స్టెప్పే తీసుకున్నారా? నిజంగా ఆయన రాజకీయ భవితవ్యం విషయంలో వైసీపీ ఎటువంటి హామీ ఇచ్చి ఉంటుంది? సీట్ల మార్పు ఉంటుందా, లేకపోతే ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఏమన్నా పదవి తీసుకుంటారా? చూద్దాం ఏం జరుగుతుంది.